మీరు వింటే నమ్మలేరు, కానీ మీ మెదడు ఒక చిన్న ఇరవై వాట్ల బల్బును వెలిగించడానికి సరిపడా కరెంటు ఉత్పత్తి చేయగలదు. ఇది మన శరీరంలో జరిగే అద్భుతాలలో ఒకటి మాత్రమే. ఈరోజు మనిషి శరీరం గురించి మిమ్మల్ని ఆశ్చర్యపరిచే పది అద్భుతమైన నిజాలను తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? పదండి మొదలు పెడదాం. మన మెదడు సుమారు ఇరవై వాట్ల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అవును, ఇది నిజం. మీరు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా మీ మెదడు ఒక ఇరవై వాట్ల లైట్ బల్బును వెలిగించడానికి సరిపడా విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది. ఇది కేవలం మన ఆలోచనలు, భావోద్వేగాలను నియంత్రించడమే కాదు, శరీరంలోని ప్రతి కదలికను, శ్వాసను, గుండె కొట్టుకోవడాన్ని కూడా నియంత్రిస్తుంది. మన మెదడు దాదాపు వంద బిలియన్లకు పైగా న్యూరాన్లు కలిగి ఉంటుంది. ఈ న్యూరాన్లు విద్యుత్ సంకేతాల ద్వారా సమాచారాన్ని మార్పిడి చేసుకుంటాయి. అందుకే మనం నిద్రపోతున్నప్పుడు కూడా మెదడులోని ఈ విద్యుత్ కార్యకలాపాలు జరుగుతూనే ఉంటాయి. మెదడు వినియోగించే మొత్తం శక్తిలో దాదాపు ఇరవై పర్సెంట్ ఆక్సిజన్ మరియు గ్లూకోజ్ ఉపయోగించుకుంటుంది. ఇది శరీరం మొత్తంలో అత్యధికం. మన ఎముకలు ఉక్కు కంటే, అంటే స్టీల్ కంటే ఐదు రెట్లు బలంగా ఉంటాయి. వినడానికి నమ్మశక్యం కాకపోయినా మన ఎముకలు నిజంగానే ఉక్కు కంటే చాలా బలంగా ఉంటాయి. ఉదాహరణకు ఒక అంగుళం పొడవు ఉన్న ఎముక దాదాపు ఎనిమిది వేల ఆరు వందల కిలోల బరువును తట్టుకోగలదు. ఇది ఒక చిన్న కారు బరువుకు సమానం. మన ఎముకలు కాల్షియం, ఫాస్ఫరస్ మరియు కొల్లాజెన్ అనే ప్రోటీన్ ఏర్పడతాయి. ఈ కూర్పు వాటికి అద్భుతమైన బలాన్ని, స్థితిస్థాపకతను ఇస్తుంది. శిశువులకు దాదాపు మూడు వందల ఎముకలు ఉంటాయి. కానీ పెద్దలయ్యేసరికి అవి కొన్ని కలిసిపోయి రెండు వందల ఆరు ఎముకలుగా మారతాయి. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు. మన ఎముకలు స్టీల్ కంటే ఐదు రెట్లు బలంగా ఉన్నప్పుడు మరి స్టీల్తో కొడితే మన ఎముకలు ఎందుకు విరిగిపోతాయని. మన ఎముకల బలం గురించి మాట్లాడుకునేటప్పుడు మనం వాటి బరువును బట్టి చూస్తాం. అంటే ఎముకలు చాలా తేలికగా ఉంటూనే ఎక్కువ బరువును మోయగలవు. ఉదాహరణకు మీ చేతిలో ఒక నైలాన్ తాడు ఉంది అనుకోండి. ఇది చాలా బలమైంది. మీరు ఒక పెద్ద బరువును ఆ తాడుతో లాగగలరు. ఇది ఎముక బరువుకు సమానం. కానీ అదే తాడును ఒక పదునైన కత్తితో ఒక్కసారిగా తెగ్గొట్టడానికి ప్రయత్నిస్తే అది తెగిపోతుంది కదా. ఇక్కడ తాడు బలం తక్కువని కాదు. కత్తి ఒకే చోట వేగంగా బలాన్ని కేంద్రీకరించడం వల్ల తెగిపోతుంది. మన ఎముకలు కూడా అంతే. అవి నిరంతరం మన శరీర బరువును మోయడానికి, ఒత్తిడిని తట్టుకోవడానికి చాలా బలమైనవి. కానీ ఒక్కసారిగా వేగంగా ఒకే చోట తీవ్రమైన దెబ్బ తగిలినప్పుడు ఆ శక్తిని తట్టుకోలేక విరిగిపోతాయి. ఎందుకంటే వాటి నిర్మాణం అలాంటి దెబ్బల కోసం కాకుండా నిరంతర ఒత్తిడిని మోయడానికి రూపొందించబడింది.
మన శరీరంలో అతి చిన్న ఎముక చెవిలో ఉంటుంది. మన శరీరంలో అతి చిన్న ఎముక స్టెపెస్ ఎముక. ఇది మన చెవిలో ఉంటుంది, ముఖ్యంగా మధ్య చెవిలో. దీని పొడవు కేవలం రెండు పాయింట్ ఐదు నుండి మూడు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు మాత్రమే. ఇది ఒక బియ్యపు గింజ కంటే కూడా చిన్నది. మనం వినే శబ్ద తరంగాలను ఇది కంపనం ద్వారా లోపలి చెవికి పంపిస్తుంది. ఈ చిన్న ఎముక లేకపోతే మనకు శబ్దాలు సరిగ్గా వినిపించవు. శబ్దాన్ని వినడానికి మూడు చిన్న ఎముకలు మూలయస్, ఇంకస్, స్టెపెస్ కలిసి పనిచేస్తాయి. నిద్రలో ఎత్తు పెరగడం. మనం నిద్రలో కూడా పెరుగుతాం. అవును, ఇది వినడానికి వింతగా అనిపిస్తుంది కానీ నిజం. పగటిపూట మనం నిలబడటం, కూర్చోవడం వంటి కార్యకలాపాల వల్ల మన వెన్నుముక్కలోని డిస్క్లు కొంచెం కుదించుకుపోతాయి. గురుత్వాకర్షణ గ్రావిటీ శక్తి దీనికి ఒక కారణం. కానీ మనం రాత్రి నిద్రపోయినప్పుడు ఈ డిస్క్లపై ఒత్తిడి తగ్గుతుంది. అప్పుడు అవి తమ అసలు స్థితికి తిరిగి సాగుతాయి. ఈ కారణంగా ఉదయం లేవగానే మనం సాయంత్రం కంటే ఒకటి రెండు సెంటీమీటర్లు ఎత్తు పెరుగుతాము. అయితే ఈ ఎత్తు తేడా కొద్ది గంటల్లోనే మళ్ళీ తగ్గిపోతుంది. మన చర్మం ప్రతి ఇరవై ఏడు రోజులకు ఒకసారి పూర్తిగా మారుతుంది. మన చర్మం కేవలం మన శరీరాన్ని కప్పే ఒక పొర మాత్రమే కాదు, ఇది మన అతిపెద్ద అవయవం. ఇది నిరంతరం తనను తాను పునరుద్ధరించుకుంటుంది. ప్రతి ఇరవై ఏడు నుండి ముప్పై రోజులకు మన పైన ఉన్న చర్మ పొర ఎపిడెర్మిస్లోని కణాలు చనిపోయి కొత్త కణాలతో భర్తీ చేయబడతాయి. అంటే మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు కూడా మీ చర్మం కొత్తగా తయారవుతుంది. మన జీవితకాలంలో మనం దాదాపు పద్దెనిమిది కిలోలు చనిపోయిన చర్మ కణాలను కోల్పోతాము. చర్మం మన శరీరాన్ని రక్షించడంలో, ఉష్ణోగ్రతను నియంత్రించడంలో, విటమిన్ డి ఉత్పత్తి చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మన వేలిముద్రల వలె మన నాలుక ముద్ర కూడా ప్రత్యేకమైనది. వేలిముద్రలు ప్రతి వ్యక్తికి ప్రత్యేకంగా ఉంటాయని మనందరికీ తెలుసు. వాటిని నేరాలను గుర్తించడానికి కూడా ఉపయోగిస్తారు. కానీ మీకు తెలుసా, మన నాలుక ముద్ర కూడా వేలిముద్రల వలె ప్రత్యేకమైనది. నాలుక ఉపరితలంపై ఉండే గీతలు, మడతలు మరియు ఆకృతులు ప్రతి వ్యక్తికి భిన్నంగా ఉంటాయి. భవిష్యత్తులో నాలుక ముద్రలను బయోమెట్రిక్ గుర్తింపు పద్ధతిగా కూడా ఉపయోగించే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఇది నోటి పరిశుభ్రత, ఆరోగ్యానికి కూడా ఒక సూచికగా ఉంటుంది.
మనం కళ్ళు తెరిచి తుమ్మలేము. తుమ్మడం అనేది ఒక సహజమైన మరియు శక్తివంతమైన ప్రతిచర్య. మనం తుమ్మినప్పుడు గాలి దాదాపు గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో బయటకు వస్తుంది. ఈ సమయంలో కళ్ళు తెరిచి ఉంచడం అసాధ్యం. ఇది మన మెదడు నియంత్రించే ఒక అసంకల్పిత చర్య. కళ్ళు మూసుకోవడం అనేది కళ్ళలోకి దూసుకువచ్చే వేగవంతమైన గాలి, దుమ్ము లేదా ఇతర సూక్ష్మక్రిముల నుండి కళ్ళను రక్షించుకోవడానికి జరిగే ఒక ఒక రక్షణ యంత్రాంగం. కళ్ళు తెరిచి తుమ్మడానికి ప్రయత్నిస్తే అది కళ్ళకు హాని కలిగించవచ్చు. అందుకని కళ్ళు తెరిచి తుమ్మడానికి ఎప్పుడూ ప్రయత్నించకండి, అది ప్రమాదకరం. మన శరీరంలోనే అతి చిన్న కణం ఏంటో తెలుసా? అది పురుషులలో ఉండే స్పెర్మ్ సెల్. ఈ స్పెర్మ్ సెల్ చాలా చాలా చిన్నది. దీని తల భాగం సుమారు ఐదు మైక్రోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంటుంది. ఒక మైక్రోమీటర్ అంటే ఒక మిల్లీమీటర్లో వెయ్యో వంతు. అంటే దీన్ని మనం మామూలు కంటితో అస్సలు చూడలేం. చూడాలంటే మైక్రోస్కోప్ కావాలి. మానవ ముక్కు దాదాపు ఒక ట్రిలియన్ వాసనలను గుర్తించగలదు. ఒకప్పుడు మానవ ముక్కు కొన్ని వేల వాసనలను మాత్రమే గుర్తించగలదని భావించేవారు. కానీ ఆధునిక పరిశోధనల ఈ సిద్ధాంతాన్ని తప్పు అని నిరూపించాయి. మన ముక్కు దాదాపు ఒక ట్రిలియన్ వెయ్యి బిలియన్ల వేర్వేరు వాసనలను గుర్తించగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది వాసనలకు సంబంధించిన మన జ్ఞానాన్ని ఎంతగానో పెంచుతుంది. మన జ్ఞాపక శక్తి, భావోద్వేగాలతో వాసనలు చాలా దగ్గర సంబంధం కలిగి ఉంటాయి. అందుకే ఒక నిర్దిష్ట వాసన మనకు పాత జ్ఞాపకాలను లేదా అనుభూతులను గుర్తు చేయగలదు. మనిషి గుండె ప్రతిరోజు దాదాపు ఒక లక్ష సార్లు కొట్టుకుంటుంది. మన గుండె నిజంగా ఒక అద్భుతమైన కండరం. ఇది మనం పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు విశ్రాంతి లేకుండా పనిచేస్తుంది. ఒక రోజులో సుమారు ఒక లక్ష సార్లు, ఒక సంవత్సరంలో ముప్పై ఐదు మిలియన్ల సార్లు కొట్టుకుంటుంది. ఇది మన శరీరంలోని ప్రతి కణానికి, కణజాలానికి ఆక్సిజన్ మరియు పోషకాలను కలిగి ఉన్న రక్తాన్ని పంపు చేస్తుంది. ఒక మనిషి జీవితకాలంలో గుండె పంప్ చేసే రక్తం దాదాపు రెండు వందల మిలియన్ లీటర్ల కంటే ఎక్కువ ఉంటుందని అంచనా. దీని పనితీరులో ఎటువంటి లోపం వచ్చినా అది చాలా ప్రమాదకరం. అందుకే గుండె ఆరోగ్యం చాలా ముఖ్యం. మన శరీరం గురించి ఈ నిజాలు మీకు ఎలా అనిపించాయి? మీకు వీటి గురించి ఇంతకు ముందే తెలుసా? లేదా మనిషి శరీరం గురించి మీకు తెలిసిన మరో అద్భుతమైన నిజం ఏంటి? కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.